ప్రజలకు చేసిన మంచి చెప్పుకోలేక గతంలో ఇబ్బందులు పడ్డామని, ఈసారైనా ప్రభుత్వం చేసిన మంచి పనులను ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లాలని ముఖ్యమంత్రి చంద్రబాబు అమాత్యులకు దిశానిర్దేశం చేశారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, పింఛన్ల పెంపు, అన్న క్యాంటీన్ల పునరుద్ధరణ, మెగా డీఎస్సీ వంటివి విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలని సూచించారు. అదే సమయంలో ప్రభుత్వంపై వైకాపా తప్పుడు ప్రచారాల్ని అంతే గట్టిగా తిప్పికొట్టాలని స్పష్టం చేశారు.
గురువారం మంత్రివర్గ సమావేశం ముగిశాక అమాత్యులతో సీఎం చంద్రబాబు తాజా రాజకీయ పరిణామాలపై చర్చించారు. మదనపల్లిలో దస్త్రాలు కాల్చేసిన ఘటనపై స్పందించాల్సిన బాధ్యత హోం, రెవెన్యూ మంత్రులదేనని, ఇలా ఏ ఘటన జరిగినా సంబంధిత శాఖల మంత్రులే బాధ్యత తీసుకోవాలన్నారు. రాష్ట్రంలో శాంతి భద్రతల పరిస్థితిపై శాసనసభలో ప్రవేశపెట్టిన శ్వేతపత్రంపైనా చర్చ జరిగింది. గత ఐదేళ్లలో జగన్ ప్రభుత్వం చేసిన అరాచకాల్ని, వివిధ వర్గాలకు చెందిన వారిని అక్రమ కేసులు, దాడులతో వేధించిన విధానాన్ని ప్రభావవంతంగా వివరించగలిగామని మంత్రులు అభిప్రాయపడ్డారు. తెదేపా నాయకులు, కార్యకర్తలు హింసాకాండకు పాల్పడినా సహించబోనని చంద్రబాబు చెప్పడాన్ని కొందరు ప్రస్తావించారు. సీఎం గట్టి హెచ్చరిక పార్టీ కేడర్ను కొంత భయపెట్టేలా ఉందన్న అభిప్రాయాన్ని ఒకరిద్దరు మంత్రులు వ్యక్తం చేసినట్లు తెలిసింది. వైకాపా నాయకులు తప్పు చేశారని, మనమూ అదే దారిలో వెళ్లడం సరికాదని, అందుకే అంత గట్టిగా చెప్పానని చంద్రబాబు స్పష్టం చేశారని సమాచారం. హంగు ఆర్భాటాలు వద్దని, మనం చేసే పనుల వల్లే మనకు గుర్తింపు రావాలని సీఎం అన్నారు. ఏ అంశంలోనూ మితిమీరిన పెత్తనం వద్దని తేల్చి చెప్పారు. పరిపాలనా ప్రక్రియలో మనం భాగస్వాములమే తప్ప సర్వం మనమే అన్నట్టుగా ఉండకూడదని సూచించారు. పింఛన్ల పంపిణీలో మంత్రులు విధిగా పాల్గొనాలని ఆదేశించారు. ఫలానా వాళ్లు మనకు ఓటేయలేదు కాబట్టి పింఛను ఆపేస్తామనడం వంటివి చెయ్యొద్దని దిశానిర్దేశం చేశారు. మౌలిక వసతుల కల్పన వంటి వ్యవహారాల్లో గత ఐదేళ్లలో వైకాపా ప్రభుత్వ వైఫల్యాల్ని ప్రస్తుత ప్రభుత్వానికి అంటగడుతూ జగన్ మీడియా దుష్ప్రచారం చేస్తున్నారన్న అంశం ప్రస్తావనకు రాగా, అలాంటి వాటిని గట్టిగా తిప్పికొట్టాలని మంత్రులకు సీఎం సూచించారు. మంత్రుల పేషీల్లో సిబ్బంది నియామకానికి సంబంధించిన ప్రతిపాదనకు మంత్రిమండలి ఆమోదం తెలిపిన అంశం ప్రస్తావనకొచ్చింది. మంత్రుల పేషీల్లో ఓఎస్డీ, పీఎస్, పీఏ పోస్టులతో పాటు కొత్తగా ఎగ్జిక్యూటివ్ అసిస్టెంట్ పేరుతో కొత్త పోస్టును ఏర్పాటు చేయాలనే అంశంపై చర్చ జరిగింది. ఎంబీఏ అర్హత కలిగిన అభ్యర్థుల్ని ఆ పోస్టుల్లో నియమించాలని నిర్ణయించారు. పాలనా వ్యవహారాల్లో మంత్రులకు సహకరించేందుకే ఎగ్జిక్యూటివ్ అసిస్టెంట్ను నియమిస్తామని చంద్రబాబు తెలిపారు. ఆయా శాఖల కార్యకలాపాల్ని సామాజిక మాధ్యమాల ద్వారా ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లేందుకు ప్రతి మంత్రి పేషీలోనూ ప్రత్యేకంగా ఒక ఉద్యోగిని నియమించారన్న ప్రతిపాదనపైన చర్చ జరిగింది. నిబంధనల ప్రకారం ప్రభుత్వం మారినప్పుడల్లా మంత్రుల పేషీల్లో సిబ్బంది నియామకానికి మంత్రివర్గం ఆమోదం తెలపాలి. ప్రభుత్వం ఆమోదం లభించినందున త్వరలో అధికారికంగా ఉత్తర్వులు వెలువడనున్నాయి. ప్రస్తుత శాసనసభ సమావేశాల్లో ఉభయ సభల్ని ఉద్దేశించి గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానానికి మంత్రిమండలి ఆమోదం తెలిపింది. ఇద్దరికన్నా ఎక్కువ మంది పిల్లలు ఉంటే స్థానిక ఎన్నికల్లో పోటీకి అనర్హులుగా ప్రకటించే నిబంధనను తొలగించాలనే అంశంపైనా చర్చ జరిగింది. సమగ్ర వివరాలతో ఈ అంశాన్ని తదుపరి మంత్రివర్గానికి తీసుకురావాలని నిర్ణయించారు. ఆగస్టు రెండవ తేదీన మరోసారి మంత్రివర్గ సమావేశం కావాలని నిర్ణయించినట్లు సమాచారం.